ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం ఈరోజు?
సో రెడీ అవడానికి సారీ,
ఇంకా
matching bangles
okay
and ear rings
okay ఇరవై రూపాయలవి.
కాదు Four forty.
ఏంటి బాబు అన్న?
Okay
తర్వాత ఇగో జ్యువెలరీ. ఈ బుక్ ఇయర్ రింగ్స్ ఇవి బాగుంటాయి పెడదామని. ఓకేనా?
okay perfume okay సెంటో scent okay
perfume scent సింపుల్గా చెప్పాలంటే nail polish.
nail polish. ఇప్పటి వరకు నేను గేమ్ ఆడుకొని ఉంటే అది వెళ్ళి స్నానం చేసి వచ్చింది.
పడుకుంటుంది ఇక్కడ.
నేను అప్పుడు వెళ్ళి స్నానం చేసి వచ్చేసి రెడీ కూడా అయిపోయాను. అది చూడండి, దాన్ని చూడండి,
అబ్బాయిలకి అమ్మాయిలకి తేడా ఉంటుంది,
ఇంకా రెడీ అవుతానే ఉంది, ఇంకా రెడీ అవుతానే ఉంది.
అర్థమైందా?
నేను అందుకే బేస్ స్నానం చేయను, చాలా టైం పడుతుంది.
జారకుండా జారకుండా ఉంటుంది.
దేనికి అవన్నీ?
బాగుంది కదా, ఎందుకు వద్దంటావా?
నేనే వద్దాను లేదే,
ఇది వేసుకుంటున్నంటే వద్దంటావు, అది వేసుకుంటానంటే వద్దంట, ఏవో వద్దండి. మరి ఏది వేసుకుని రెడీ అవ్వాలి? సింగిల్ ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చామంటే ఉంటావా?
నేను అలా ఏం అనట్లేదు.
మరి ఇవి వేసుకోండి అంటే ఎక్కువైపోద్ది అంటావు, అది వేసుకుంటేనే తక్కువ అయిపోద్ది అంటారా? పెట్టండి.
అంటే మరీ
అప్పు తీసావా? టైట్గా పెట్టావా? బాగా ఇంట్లో నువ్వు కళ్ళద్దాలు పెట్టావని గట్ట కారంగా చూస్తారు.
మనం కూడా రెడీ అవ్వడానికి ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి.
ఇవి కూడా నేను బాగుంటేనే తెచ్చుకుంటాను, లేకపోతే వేసుకోను. నాకు నీకన్నా హెవీగా రెడీ అవ్వను, సింపుల్గానే అవ్వను ఇష్టం.
ఇంక నాకంటే ఏదైనా బెటరు అని అనడానికి నువ్వు బెటరు అని అంటావు. నేను చెయ్యి ఇప్పుడు నేను అది వేసుకోవద్దని కూడా అన్నాను, కానీ దానికి నువ్వు గొడవ ఆడుతున్నావు, నేను వేసుకోమన్నాను.
గొడవ ఆడలేదు,
ఇప్పుడు నువ్వు అది వేసుకోవద్దే,
హెవీగా ఉంటే వేసుకోను నేనే.
మళ్ళీ నువ్వు అంటావు కదా నాకు అస్సలు నీకన్నా నీకన్నా నాకు హెవీగా ఉండాలనే ఇష్టం లేదు.
నాకు అనిపించావు ఆశ్చర్యపడిపోతారు మా రెడీ చేస్తే దిష్టి పెట్టారు. నాకే దిష్టే అంటాను.
చూడు వీళ్ళు బండికి కడతారు కదా నిమ్మకాయ, అది కూడా మెల్ల వేసుకో, దిష్టి పెట్టరే, దిష్టికి సరిపోతుంది.
బాగుంది కదా, వీడు అలాగనే వీడు అన్నానని ఫీల్ అవ్వకండి, లవ్ మ్యారేజ్.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏంటి గట్టి మాట్లాడచ్చు కదా.
వీడు అన్నానని ఫీల్ అవ్వద్దు, లవ్ మ్యారేజ్. ఓకేనా? ఓకే.
ఇంకేం రెడీ అవ్వడానికి ఉన్నాయమ్మా?
సంపేస్తే సంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.
ఇది పెట్టుకుంటే బాగుంటాయి అన్న వద్దు అంటున్నా.
ఏది?
ఏదో ఒకటి వేసుకోవాలి మొత్తం.
ఆ, చంద్రముఖిలా నవ్వావు నిజంగా.
అఖిల్
ఆ?
బాగుంది కదా ఇలా? బాగుందా బాగాలేదా?
బాగుంది.
బాగున్నాను.
స్నానం చేసి వచ్చి అరగంట దాటింది, నాకు తెలిసి గంట అయినట్టుంది. నా జుత్తు కూడా ఆరిపోయింది, తడి తడిగా ఉన్న జుత్తు ఆరిపోయింది. చూడండి, అది ఇంకా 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 రెడీ అవుతుంది,
బాగున్నాను కదా? బాగున్నాను కదా?
ఇంకా రెడీ అవుతుంది, ఇంకా ఇంకా రెడీ అవుతానే ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ అయినా పాప ఇప్పుడు కనుకరించింది వెళ్దామని.
హలో, ఏమే?
ఇప్పుడు మనం ఎక్కడి వరకు వెళ్తున్నాం?
మురళీనగర్ ఫంక్షన్.
మురళీనగర్. మురళీనగర్లో ఎక్కడ?
నాకు తెలియదు, మసీద్ దగ్గర అన్నారు.
మరి అడ్రస్ అడగలేదా?
పెట్టారు, బట్ డిలేట్ అయిపోయింది.
డిలేట్ అయిపోయిందా? ఎక్కడ జరుగుతుంది? ఏ ఫంక్షన్ హాల్కి వెళ్తావు?
కదా,
తీసుకెళ్ళడానికి ఉన్నానే, కానీ ఎక్కడ ఫంక్షన్ హాల్కి వెళ్తాం?
నేను బాగా రెడీ అయ్యాను కదా.
సరే, నువ్వు రెడీ అవ్వడం వల్ల చూడండి, ఇది రెడీ, ఎంతసేపు రెడీ అవ్వడం వల్ల ఎంతలా అయ్యింది. నువ్వు ఇంకా ఏం రెడీ అవ్వాలి, ఏం పెట్టుకోలేదు?
పాపిడి చీర ఒకటి, ఎత్తబడి
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా? మంచిది. ఇంకా చాలలేదంటండి, ఎంత రెడీ అయినా ఎక్కడో చిన్న కొసర రెడీ అవ్వలేదు, సరిపోలేదట. అలా ఫైనల్గా ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసాం.
శంకరు మీరండి.
అంటే లేటు.